నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుడమేరుపై ఎనికేపాడు వద్ద ఉన్న అండర్ టన్నెల్ 62 మీటర్ల వెడల్పు చేసి తూమలు పెంచి సులభంగా వరద నీరు కిందకు పారే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు సిపిఐ ఎన్టీఆర్ జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్నిడి యలమందలరావు, ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పర్చూరు రాజేంద్రబాబు, జిల్లా ఏఐవైఎఫ్ ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు, సిపిఐ నగరం పార్టీ నాయకులు కొడాలి ఆనందరావు, స్థానిక పార్టీ నాయకులు తాడిశెట్టి సత్యనారాయణ, నరసింహారావు తదితరులతో కలిసి ఎనికేపాడు వద్దన్న అండర్ టన్నెల్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా దోనేపూడి శంకర్ మాట్లాడుతూ 2013లోని ఈ అండర్ టన్నెల్ వద్ద 62 మీటర్లు వెడల్పు చేయడానికి భూమిని సేకరించాలని ఇరిగేషన్ ఇంజనీర్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పనులు చేయకుండా నిర్లక్ష్యం చేయటం వలన ప్రతి ఏడాది విజయవాడ ముంపు కారణమవుతుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఎనికేపాడు అండర్ టన్నెల్ ను వెడల్పు చేసి తూములు సంఖ్యను పెంచి పైనుంచి వచ్చే వరద నీరు సునాయాసంగా కొల్లేరులోకి వెళ్లేటట్లు చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్నిడి యలమందారావులు మాట్లాడుతూ ఎనికేపాడు నుండి కొల్లేరు వరకు, అక్కడి నుండి ఉప్పటేరు ద్వారా సముద్రంలో వరద నీరు సులభంగా నీరు వెళ్లడానికి ఉన్న ఆక్రమణలు తొలగించాలని, కొంతమంది పెత్తందారులు బుడమేరు ప్రాంతాన్ని ఆక్రమించి రొయ్యల చెరువులు, చేపల చెరువులు, వెదురు పెంపకం, ఆయిల్ పామ్ తోటలు వేసి బుడమేరును ఆక్రమించారని, వీటిని తొలగించకుండా బుడమేరు వరద ముంపును నివారించలేమన్నారు. ఆక్రమణదారుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మెతక వైఖరి వహించడం సరైంది కాదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆక్రమణలు తొలగించడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.